ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న.
తొవ్వల ముళ్ళున్నదాని చెప్పలే రాజన్న, దారిల ముళ్ళున్నదాని చెప్పలే రాజన్న.
అయ్యో ఎలబెత్త బోయులు బయలుతున్నారు.
ఎలబెట్ట పోయి బయలుతున్నారు.
వాళ్ళు కుచ్చులు దాపిన పచ్చని పల్లాగిరా.
కుచ్చులు
ఆ ఇయ పల్లకి లోపాల బల్లన మహారాజును,
పల్లకిలో బల్లన మహారాజును,
ఇయ బల్లన రాజు కూర్చుండబెట్టుగా
బల్లన రాజు కూతుల
వాళ్ళు అడవి తవ్వాలు తవ్వలు పట్టేనా.
తొవ్వలు పట్టేనా,
అయ్యో అడవి బాటాలు బాటలు పట్టేనా.
బాటలు పట్టేనా.
బల్లాన మహారాజును పల్లాకి లోపల కూర్చుండబెట్టుకోని ఏడుగురు ఎలబెత్త బోయలు. ఏ ఎత్తైతుల్లా ఐలసో ఐలసాని అంటారు.
ఐలసాని అంటారు,
అయ్యో ఐలెత్తాని అంటారే అడుగు కలుపుతున్నారు.
ఐలసాని అంటారే అడుగు కలుపుతున్నారు,
అయ్యో ఐలెత్తాని అంటారో అడుగు కలుపుతున్నారు.
ఐలసాని అంటారే అడుగు కలుపుతున్నారు.
అయ్యో ఏకుదమ్ము దూరమే ఎవల వాడ దగ్గర,
ఏ కుదమ్ము దూరమే ఎవల వాడ దగ్గర,
ఏ ఏకుదమ్ము దూరమో ఎవల వాడ దగ్గర.
ఏ కుదమ్ము దూరమో ఎవల వాడ దగ్గర,
అయ్యో ఎవల వాడ దగ్గర ఏమి జరుగుతున్నదో.
ఎవల వాడ దగ్గర ఏమి జరుగుతున్నదో.
అయ్యో ఆత్మలింగము ఆయి స్వామి నిరసన.
ఆత్మలింగమై ఆసన్యసేన,
అయ్యో ఆత్మలింగమాయి ఆ స్వామి నిరసేన.
ఆత్మలింగమై ఆసన్యసేన.
పెద్ద బోయిలు ఆటాడుతున్నారు. కావడి మోసేటి వాడు పల్లాకి మోసేవాడొక్కటే. కావడి మోసినా పల్లాకి మోసిన అడుగు కలపాలంటారు. కావడి మోసేటి వానికి అడుగు కలవకున్నా పల్లాకి మోసేవానికి అడుగు కలవకపోయినా ఆ పల్లాకి ఒక్క కొంత దూరం కూడా మొయ్యలేరు. ఎంత దొడ్డున్నోళ్ళనైనా మోసిన రాట వెనకట, ఎంత పెద్దగున్నోళ్ళనైనా ఎత్తుకపోయిన రాట ఎంత దూరమైనా అడుగు కలపాల పల్లాకి మొయ్యాలని అంటే అందరు అడుగులు కలిస్తేనే బరువు తెలియదు. ఆట ఆడుకుంటా పల్లాకి మొయ్యాలి, వండెల నడక నడుచుకుంటా కావడి మొయ్యాలి. చూసేటోళ్లకు వండెల నడక అనిపిస్తుంది కానీ అట్లా అడుగులయ్యపోతే కావడి నడవది. ఏ ఎత్తైతుల్లా ఐలెస్సాని అంటారు.
ఐలసాని అంటారు,
ఏ ఎత్తైతుల్లా ఐలెస్సాని అంటారే. రే భద్రా, ఇయ్య బరువు మోత ఉన్నారు, బాలులు రుక్కుతున్నారు.
ఐలసాని అంటారు. ఉన్నారే బాలుతున్నారు,
చెల్లు అడువగ తవ్వాలు తవ్వలు పట్టేనా,
వాళ్ళు అడుగ తొవ్వాలు తొవ్వలు పట్టేనా,
వాళ్ళు అడవగ తవ్వాలు తవ్వలు పట్టేనా.
వాళ్ళు అడుగ తొవ్వాలు తొవ్వలు పట్టేనా.
అయ్యో అంజొగయవేడా సంగ పర్వాడి.
అంతగయావేళ పర్వాడి
ఇయ్య పల్లకి కూడా ఉన్నారు.
పల్లకి కూడా పోతలు ఉన్నారు.
ఇయ్య తూర్పు రాజాము తిరుగుతూ ఉన్నారు.
వాళ్ళు తూర్పు రాజాము తిరుగుతూ ఉన్నారు.
అయ్యో అక్కడ పిల్లారో పిల్లన్న దొరకాలి.
అక్కడ పిల్లారో పిల్లన దొరకాలి.
పెద్ద బోయిలు బల్లాకెత్తుకొని పోతున్నారు. ముందట 300 మంది, వెనక 400 మంది. దండు పోతున్నది, దశంగం పోతున్నది, వెనక 86 మంది పోతున్నారు నేపాల మహారాజుతోటి. అమ్మవారు సుందరదేవి ఆడబిడ్డ ఇంద్రావతి మంగళార్తి పట్టుకున్నది. ఇయ్య వాళ్ళు వచ్చే వల్లరో ఏ రజ్యం ఉన్నది. అది అడవికి బనవాట బనవటి బాగానా. ఏ అడవికి బనవాటలో బనవటి బాగానా. అది భార్గవగిరిలో నగరం.
అది భార్గవగిరిలో నగరం ఉన్నది.
ఈయ భార్గవగిరిలో నగరం ఉన్నది.
అది భార్గవగిరిలో నగరం ఉన్నది.
9 మంది బ్రాహ్మణోత్తములు, 8 మంది ప్రధానులు పోతున్నారు. భార్గవగిరి నగరం అని బోర్డు పెట్టున్నది ఆ ఊరు బందుకు. భార్గవగిరి నగరం ఏలేటివాడు భార్గవగిరి మహారాజు కన్న బిడ్డ భాగ్యవతి ఉన్నదని. భాగ్యవతి ఈడు మీద ఉన్నది, జోడు మీద ఉన్నది. బల్లాడ రాజుకు భాగ్యవతికి భార్య భర్తల బంధం ఉన్నదని. అయ్యా ఓ నేపాల మహారాజా, నీ కొడుకు బల్లాన రాజుకు భాగ్యవతికి లగ్గం ఉన్నది, పంచాంగములు కనబడుతున్నది. అయ్యో ఈ యొక్క రాజావు మనమన్న పోదాము.
అయ్యో ఈ యొక్క రాజావు మనమన్న పోదాము.
ఈ రాజును అడిగి పిల్లన్న చేద్దాము.
రాజును అడిగి పెళ్ళన్న చేద్దాము.
9 మంది బ్రాహ్మణులు చెప్పంగానే నేపాల మహారాజు సరకుమారు వారు బయలుదేరుండన్నారు. వాళ్ళు భార్గవగిరిలో నగరా వస్తున్నారు.
వాళ్ళు భార్గవగిరిలో నగరా వస్తున్నారు.
ఈ నడువుల్లో ఉన్నది రాజుల కచ్చీరు.
అడవుల్లో ఉన్నది రాజుల కత్తీరు.
ఈ కచ్చిరు బేటీకి వందన వచ్చేనా.
కచ్చిరు బేటీకి మల్లన్న వచ్చేనా.
ఈ రాజుకు దండావా రచ్చకు దండావా.
రాజుకు దండావా రచ్చకు దండావా.
ఈ కూర్చున్న రాజు
కుర్చీకి దండావా. కూర్చున్న రాజు రా కుర్చీకి దండావా.
రాజు సంగతి మల్లన్న కనుక మల్లన్న సంగతి రాజు దండగొట్టోడు. ఏ రాజుకు దండావా దండావా అంటున్నాడు.
రాజుకు దండావో దండావా.
ఈ రాజుకు దండావా రచ్చకు దండావా.
రాజుకు దండావా రచ్చకు దండావా.
ఇయ కూర్చున్న రాజు రా కురిసిక దండావా.
కూర్చున్న రాజు రా కుర్చీకి దండావా.
ఇయ కూసున్న రాజు రా.
కుర్చీకి దండావా. కూర్చున్న రాజు రా కుర్చీకి దండావా.
అయ్యా భార్గవగిరి మహారాజా, వందనములు వందనములయ్యా భార్గవగిరి మహారాజా. తండ్రి,
వందనము వందనమని రాజాన రాజు దగ్గరికి వచ్చి వందనము అయ్యంగానే భార్గవగిరి మహారాజు కళ్ళ తోడ చూసి, అయ్యా బ్రాహ్మణులారా జవానులారా పల్లాకి పట్టుకొని నా రాజ్యం వచ్చిండ్రు, వందనం పెడుతున్నారయ్యా. ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యం నుంచి వెళ్ళి నా రాజ్యం వచ్చిండ్రు, ఏ ఊరు ఉన్నదయ్యా ఓ పెద్దలారో. అయ్యా ఏ ఊరు తండ్రి?
ఓ తండ్రి భార్గవగిరి మహారాజా, మా రాజ్యం 12 దేశం నేపాల పురిపట్నం అయ్యా. నేపాల పట్నం అంటే రగ్గుల మెటోళ్ళం అనుకునేవు కాదు. మా ఊరు పేరు నేపాల పట్నము. మా రాజు నేపాల మహారాజు, అతని ధర్మపతిని సుందరదేవి. వాళ్ళకొక్క కొడుకు బల్లాన రాజు, ఒక్క బిడ్డ ఇంద్రావతి. 12 ఏళ్ల పిల్ల ఇంద్రావతి, 24 ఏళ్ల కొడుకు బల్లాన రాజు. కొడుకు పెళ్లి ఎత్తవని మా రాజు పిల్ల కొరకు వస్తుంటే ఎక్కడ తిరిగినా పిల్ల కలవలేదు. నువ్వు కన్న బిడ్డ భాగ్యవతున్నదని తెలిసి వచ్చినము. నీ బిడ్డను మా రాజు కొడుకు బల్లాన రాజుకిచ్చి పెళ్లి చేస్తావానయ్యా భార్గవగిరిగిరి మహారాజా. తండ్రి,
ఆగో భార్గవగిరి మహారాజు సంబరపడ్డాడయ్యో అయ్యో. అయ్యలారా బ్రాహ్మణులారా జవానులారా, మీరు నా రాజ్యం వచ్చిండ్రు, నా బిడ్డ భాగ్యవతిని అడగడానికి వచ్చిండ్రు అన్నారు కాబట్టి అంతకన్నా భాగ్యం నాకే ఉన్నది తండ్రి. నేపాల పట్టణమే లేటివాడు నేపాల మహారాజు కొడుకు బల్లాన రాజుకు నా బిడ్డను అడగడానికి వచ్చిండ్రంటే నేను వెయ్యావుల దానం చేసిన పుణ్యము కావచ్చు తండ్రి. నేపాల మహారాజు ఎక్కడా నేనెక్కడ తండ్రి? నాకు రాజ్యం లోపల దేశం లోపల నేపాల మహారాజంటే పేరు పెద్దదున్నదయ్యా. నా బిడ్డను అడిగి నీ యొక్క రాజాను రాజు కొడుకు ఇస్తానయ్యా ఓ బ్రాహ్మణులారా.
నా బిడ్డ భాగ్యవతిని మీ రాజు కుమారుడైన బల్లాన రాజుకిచ్చి పెళ్లి చేస్తానన్నాడు భార్గవగిరి మహారాజు. ఊరు బయట మల్లె తోటల్లో ఉన్నారని తెలవంగానే నా బిడ్డను తప్పకుండా ఇస్తా. బల్లాన రాజు అంటే బుద్ధివంతుడు, జ్ఞానవంతుడు, తండ్రికి తగ్గ కుమారుడు, తండ్రి గొప్పవాడనుకోని ఆ యొక్క భార్గవగిరి మహారాజు 9 మంది ముత్తైదుల తోలుకొని నేపాల మహారాజును సుందరదేవిని బల్లాన మహారాజును ఎదుర్కొని తీసుకువచ్చి భవనాలు నింపుతున్నదే భార్గవగిరి మహారాజు. భాగ్యవతి బల్లాన.